అంకుల్, ఇప్పుడు మన తెలంగాణలో 30 తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి నవంబర్. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
మేమైతే టీఆర్ఎస్ వస్తుందని అనుకుంటున్నాం.
టీఆర్ఎస్. టీఆర్ఎస్ ఎందుకు గెలవాలి?
అది మంచి పనులు చేసింది కాబట్టి కంపల్సరీ వస్తుంది, అది గెలుస్తారు. కేసీఆర్ గారు ఇప్పుడు 24 అవర్స్ కరెంట్ ఇస్తాండ్రు, వాటర్ ఇచ్చిండ్రు.
ఏమేం మంచి పనులు చేసింది చెప్పండి ఒకసారి.
ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదు మనకి. షాదీ ముబారక్ ఇస్తాండు, కొన్ని స్కీమ్లు కూడా ఇస్తాండు, అన్ని ఇచ్చిండు కాబట్టి కంపల్సరీ మళ్ళీ టీఆర్ఎస్ఏ వస్తుంది.
టీఆర్ఎస్ వస్తుంది.
కంపల్సరీ.
చాలా మంది ఈసారి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి సీట్లు తగ్గుతాయి అని చెప్పేసి అని అంటున్నారు.
తగ్గినా కూడా మళ్ళీ సీఎం కేసీఆర్ అవుతారు కదండి. తగ్గినా కూడా ఏమవుతుంది, మళ్ళీ కొన్ని తగ్గుతాయేమో మళ్ళీ ఎట్లన్నా మళ్ళీ కేసీఆర్ గారే అవుతారు మళ్ళీ సీఎం కంపల్సరీ.
హ్యాట్రిక్ కొడతాడైతే ఈసారి.
ఈసారి కంపల్సరీ కొడతారండి. కావాలంటే కొన్ని సీట్లు తగ్గుతాయేమో అంతే, దానికంటే
హ్యాట్రిక్ అయితే సీఎంఏ. ఓకే అంకుల్, ఇంకొకటి, సీఎం కేసీఆర్ కాకుండా ఒకవేళ ఈసారి కేటీఆర్ గారు సీఎం గా నించుంటే ఎలా ఉంటది?
ఏమో అండి, అంత దాని గురించి మంచిగానే ఉంటుంది. కేటీఆర్ అయినా కూడా మంచిగానే ఉంటుంది, మంచిగా బాగానే ఉంటుంది.
కేటీఆర్ అయినా కూడా బాగానే ఉంటది.
ఎందుకంటే ఆయన కొంచెం యంగ్ యూత్ ఉన్నాడు కదా, కాబట్టి కొంచెం మరి బాగానే ఉంటుంది కేటీఆర్ అయినా సరే, ఎవరైనా సరే.
అవును అవును, బాగానే ఉంటుంది. మేనిఫెస్టో చూసినారా అంకుల్ తెలంగాణది?
చూసినాం.
ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుందండి, మంచిగానే అనిపిస్తుంది. మంచిగానే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ముసలోళ్ళకి పింఛను కూడా ఇస్తుండ్రు కదా, అందు గురించి అయినా కూడా ఎట్లన్నా మళ్ళీ టీఆర్ఎస్ వస్తుందని.
అవును. కాంగ్రెస్ ఉన్నప్పుడు నార్మల్ గా అంకుల్ మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళు కానీ అత్తగారు ఎవరో ఉంటారు కదా.
ఏమి వేయలేదండి, ఏమి వేయలేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తాను కాంగ్రెస్ ఏమి వేయలేదు. ఏం అసలు కరెంట్ ఉంటే అది ఉండేది కాదు, అది ఉంటే ఏదన్నా ఇక వాటర్కి అయితే మేము చిన్నప్పుడు చాలా కష్టపడ్డాం. ఎక్కడ చూసినా ఇప్పుడు మా పల్లెటూర్లలో పోయినా కూడా రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు పోయి చూస్తే రోడ్లు ఉన్నాయి. ప్రతి ఒక్క ఊర్లో ఒక వాటర్ ట్యాంక్ ఉన్నది, Full water.
వాటర్ ట్యాంక్ ఉంది.
ఇంతకుముందు మేము మా దగ్గర ఊరు పోయినప్పుడు అసలు అక్కడ వాటరే దొరికేటి కాదు. ఒక 10 కిలోమీటర్ల దూరం పోయి మేము తెచ్చుకునేటోళ్ళం అప్పట్లో. ఇప్పుడు పోతే ఫుల్ అసలు ఊర్లోనే ఫుల్ వాటర్ పోతున్నాయి.
Full water.
ఊరోళ్ళు కూడా మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు ఎక్కడైనా సరే. కానీ కంపల్సరీ టీఆర్ఎస్ఏ వస్తుంది అనుకున్నాం.
హరితహారం ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎందుకు అంటే ఒకప్పుడు మన తెలంగాణ చూస్తే ఎక్కడికక్కడ ఎండిపోయి ఉండేది, అసలు చెట్లు కనిపించేవి కాదు.
కనిపించేది
రోడ్ల పక్కన చూస్తే మొత్తం ఎండిపోయిన భూములు ఉండేవి. సో హరితహారం వచ్చిన తర్వాత ఎట్లుంది?
మంచిగానే ఉన్నది పచ్చదనం, ఎక్కడ చూసినా చెట్లు నాటిపిస్తాండ్రు ఇప్పుడు, అది బాగానే ఉన్నది. అది కూడా చేస్తున్నారు.
మళ్ళీ ఆపోజిషన్ వాళ్ళు చాలా మంది కేసీఆర్ పైన ఆరోపణలు బాగా చేస్తున్నారు కదా.
అవి చేస్తుంటారు, అది కామనే కదండి. అది ఇప్పుడు రాజకీయం అన్నప్పుడు ఎట్లన్నా చేస్తూనే ఉంటారు, అది కామనే ఇక, అది అంతా చెప్తూనే ఉంటారు, అది జరుగుతూనే ఉంటుంది అట్లా.
అంటే చాలా మంది అంటున్నారు కదా, తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ కాబట్టి సోనియమ్మకి అన్యాయం చేస్తున్నారు అని చెప్పేసి. అసలు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందా, లేకపోతే ఎంతో మంది స్టూడెంట్స్ బలిదానం తీసుకుందా ఆమె?
ఇప్పుడు కేటీఆర్ గారు చేయబట్టే తెలంగాణ వచ్చింది. అంతకుముందు చాలా మంది ఉన్నారు కదా, మరి వాళ్ళు కూడా పోరాడారు. కానీ కేటీఆర్ గారు చాలా ఇది ముందడుగు వేసి మంచిగా సాధించుకున్నారు ఆయన.
ముందడుగేసింది.
సోనియమ్మ ఇచ్చేది ఇవ్వాల్సింది ఇచ్చింది ఆమె.
ఒకవేళ ఈసారి తెలంగాణలో బీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎలా ఉంటది?
రాదండి కాంగ్రెస్ ఉట్టిగా, నాకైతే తెలుసు.
ఛాన్సే లేదా?
ఏమో ఇక వస్తే కొన్ని సీట్లు వస్తాయి అంతే తప్ప, కానీ దాంట్లో ఎవరున్నారని వాళ్ళు వాళ్ళే కొట్టుకొని సత్తాండ్రు.
కొట్లాడు. ఒకవేళ సీఎం గా రేవంత్ రెడ్డిని చూసే బాగుంటదా, లేకపోతే కోమటిరెడ్డి వీళ్ళందరూ ఉన్నారు కదా?
అదంతే ఇక ఏమో ఊహించలేదు మేము.
ఛాన్సే లేదంటారు అసలు.
నేనైతే అలాంటిదైతే మాకేమో ఐడియా లేదండి. ఏమో ఎట్లన్నా కేటీఆర్ గారే వస్తారు, కేసీఆర్ గారే వస్తారు, వాళ్ళ పార్టీ వస్తుంది టీఆర్ఎస్ది.
కేసీఆర్. ఓకే, ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది అంకుల్? అసలు కనీసం రెస్పాండ్ అవుతాడా?
మంచిగా ఉన్నదండి, మస్తు ఉన్నది. మంచిగా ఉన్నదండి. ఎప్పుడు పిలిచినా వస్తాడు, ఎప్పుడు పోయి కలిసినా కూడా మనకు రెస్పాన్సిబిలిటీ ఇస్తాడు. ఎక్కడ పిలిచినా కూడా మంచిగా మంచిగా మాట్లాడతారండి. నన్నపనేని నరేందర్ గారు మంచిగానే మాట్లాడతారు. ఎవరు ఎప్పుడు పోయినా కూడా ఉంటే మంచిగానే కలిసి మాట్లాడతారు ఆయన అయితే. అదైతే ఇంతకుముందు ఎమ్మెల్యేలు కొండ సురేఖ వాళ్ళు వాళ్ళు ఉండేటోళ్ళు, కానీ వాళ్ళు ఎక్కడ ఉండేటోరు ఏమో తెలియదు.
తెలియదు అసలు.
ఈయన కాబట్టి లోకల్ <laughs> లోకల్ కాబట్టి ఎప్పుడు పోయినా కూడా <laughs> అవైలబుల్ ఉండేది.
అవైలబుల్ ఉంటాడు.
అది ఆమె ఎక్కడో ఎక్కడ ఉండేది, సారా ఎక్కడ ఉండేది. ఇక అప్పుడైతే మేము మాకు పని పడలేదు, పోలేదు మేము. నరేందర్ గారు వచ్చిన కాడ నుంచి అయితే పోయి వచ్చినామండి, పోయి చేసుకున్నాం.
Thank you uncle.
Thank you.